హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న కారు ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. ఈ కారు ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచే వీడియో తీస్తున్నాను. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Ford EcoSport Titanium variant అండి. Ford EcoSport Titanium variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే పుష్ స్టార్ట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. ఢిల్లీలో ఉంది, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ కానీ అలాగే గేర్లు కానీ చాలా స్మూత్గా పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా వందకి వంద శాతం నాలుగు టైర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి తొంభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేడు నుంచి ఇరవై దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంటుంది. ఇది టాప్ అండ్ వేరియంట్ కాబట్టి చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి. అలాగే సేఫ్టీ విషయంలో కూడా ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంటుందండి. Driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది సేఫ్టీ పరంగా. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కూడా ఈ కారుకి అయితే ఉంటాయండి. ఫ్రెండ్స్, ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే కారు కలర్ కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఒకటి రెండు స్క్రాచెస్ ఉంటే మాత్రం టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తానండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే మూడు పిల్లర్స్ అండి. ఏబిసి, రైట్లో ఉన్నటువంటి మూడు, లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కు వచ్చేటటువంటి లైనింగ్ అండి. డోర్కు లైనింగ్ వస్తుంది. డోర్ లైనింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకుంటే చూసుకున్నట్లయితే కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో కూడా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్సులో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తానండి. చలో వచ్చేచ్చు, కారు మొత్తం అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Ford EcoSport titanium variant, push start button, రెండు ఎయిర్ బ్యాగ్స్ బండి అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే చాబీదేదోనా హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ లైట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా కనపడి కనపడనట్టుగా ఒకటి రెండు స్క్రాచెస్ ఉంటాయండి. అలాగే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయండి సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత. టైర్స్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ ఉంది చూడొచ్చు. రీసెంట్గా అయితే వేపించారు. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క టైర్ చూసుకున్నట్లయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ టైరు, ఈ కారుకు ఉన్నటువంటి టైర్ అండి. నాలుగు టైర్లు సీల్ టైర్లు రీసెంట్గా అయితే వేపించారు. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా నీట్గా అయితే ఉన్నాయి. కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం కొత్త టైర్ అయితే ఉంది చూడొచ్చండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు బ్యాక్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్ అండి, టైర్ వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. మైనర్గా ఒకటి రెండు స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయి చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉంది. అలాగే చూడొచ్చు ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే చూసుకున్నట్లయితే వందకి చూడొచ్చు వంద శాతం వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ రెండు వేల పదహారులో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. వందకి దాదాపుగా ఎనభై శాతం అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. మీకు కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. అలాగే క్లచ్ కూడా ఎటువంటి హార్డ్ అయితే లేదు. అలాగే గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉన్నాయి. అంటే ఈ కారు యొక్క గేర్ అనేది అన్ని కార్ల లెక్క ఉండదండి, దీనికి ఎంత ఉండాలో అంత స్మూత్గానే ఉంటుంది. మరీ హెవీ స్మూత్ అయితే ఉండదు, కొద్దిగా లైట్గా హార్డ్గానే అనిపిస్తుంది. ఈ కారు ఈ కారు గేరే అలా ఉంటుంది లైట్గా. అంటే స్విఫ్ట్ డిజైర్ తోలే వాళ్ళకైతే తోలి ఈ కారు తోలిన తోలిన వాళ్ళకైతే స్విఫ్ట్ డిజైర్ తోలి ఈ కారు తోలిన వాళ్ళకైతే కొద్దిగా డిఫరెంట్ అనిపిస్తుంది, హార్డ్గా అనిపిస్తుంది. కొత్తగా ఈ కారు తోలితే మాత్రం సెట్ అయిపోయింది, కరెక్ట్గా అయితే ఉంటుంది. గేర్లు చాలా స్మూత్గా పడుతున్నాయి, ఎటువంటి గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి, స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, అరవై ఐదు వేల చూడొచ్చు ఎనిమిది వందల ముప్పై రెండు కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. భయ్యా బానెట్ కోల్దోనా భయ్యా బానెట్ కోల్దో ఒకసారి చూడొచ్చండి. వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్, బూట్ యొక్క స్పేస్ చూపిస్తాను. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ లైనింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. రెండు వేల పదహారులో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి, ఒకసారి చూడొచ్చండి. అలాగే మీకు బూట్లో కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే రిఫ్లెక్టర్స్ కానీ అలాగే టూల్ కిట్ కానీ అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ అలాగే లేబుల్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు. రెండు వేల పదహారులో కార్తో వచ్చినటువంటి లేబుల్ అంతే ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి చేంజ్ అయితే అవ్వలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో అయితే కార్ అయితే ఉందండి. రెండు వేల పదహారులో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. అలాగే పంచింగ్ కూడా చూడొచ్చు, ఫోర్డ్ పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ అయితే ఉంది. యాక్సిలేటర్ చూడొచ్చండి ఒకసారి. తేనా భయ్యా ఏక్ బార్ ఏక్ బార్ ఏక్ బార్ గాడి బంద్ కరో. ఒకసారి సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. ఒకసారి స్టార్ట్, ఏక్ బార్ స్టార్ట్ కరో.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పదహారు కార్ అండి, Ford EcoSport titanium variant, titanium variant అండి. పకడో ఎక్బా అరవై ఐదు వేలు కిలోమీటర్లు అయితే తిరిగింది. Genuine reading, first owner car అండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఉంది, ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి. నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ కూడా అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై.